Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. భక్తి అంటే పని పాట లేని వాళ్ళు చేసేది లేదా ముసలి వయసులో మాత్రమే చూపించేది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే చిన్న వయసులో చదువుకోవాలి, యవన ప్రాయంలో జీవితంలో ఒక ఉన్నత స్థితిలోకి ఎదగాలి, తర్వాత పెళ్ళి, పిల్లలు, కుటుంబం బాధ్యతలు ఇలా ఎన్నో నిర్వర్తించాలి. కాబట్టి అన్నీ అయిపోయిన తర్వాత మనవళ్ళు మనవరాళ్లతో కాలక్షేపం చేస్తూ ఆ ముసలి వయసులో దేవునిపై భక్తి శ్రద్ధలు చూపిస్తే చాలు, పరలోకం లేదా స్వర్గం చేరతాము అని అనేక మంది ఆలోచిస్తూ ఉంటారు. ప్రార్థన చేయి, వాక్యం చదువుకో అని ఎవరైనా చెప్తే ఇలానే కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. కానీ ఒకసారి పరిశుద్ధ గ్రంథంలో లేదా విశ్వాస వీరులుగా గొప్ప సేవకులుగా ఉన్న వారి జీవితాన్ని చూస్తే వాళ్ళెప్పుడూ కూడా ఇలా మాట్లాడలేదు. యోసేపు యవ్వన ప్రాయంలోనే ఒక ఇంటిలో దాసునిగా జీవిస్తూ తన యవ్వన బలాన్ని, వయసుని దేవునికి పరిశుద్ధంగా అప్పగించాడు. దైవ భయం కలిగి జీవించాడు. ఫలితంగా జీవితంలో తన అన్నలందరికంటే ఉన్నతమైన స్థితికి చేరుకున్నాడు. దావీదు బాల్య దినముల నుండే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు. తన ప్రతి పరిస్థితిలోనూ దేవునిపై ఆధారపడ్డాడు. కొన్నిసార్లు కొన్ని విషయాల్లో కృంగిపోయినప్పటికీ, పొరపాటు చేసినప్పటికీ కూడా తన తప్పును గ్రహించి తన హృదయాన్ని, జీవితాన్ని దేవునికి అప్పగించి దేవుని మార్గాల్లో నడిచాడు. ఓ గొప్ప రాజుగా, దేవుని హృదయానుసారుడిగా పేరొందాడు. యాకోబు నలుగురు భార్యలను, అనేక మంది బిడ్డలను కలిగి ఉన్నాడు. వారి బాధ్యతలు అన్నిటిని నిర్వర్తించాల్సింది. అయినా తనను దర్శించిన దేవునిపై అనుదినము ఆధారపడి జీవించాడు. ఫలితంగా ఓ దేశ జనాంగంగా మార్చబడ్డాడు. దానియేలు ఉన్నతమైన పదవిలో ఉన్నాడు. యవ్వన ప్రాయంలోనే చెరలోనికి వెళ్ళిపోయాడు. అయినా బాల్యదినములలో, యవ్వన ప్రాయంలో దేవునిపై ఆధారపడ్డాడు. ఎక్కడా కూడా రాజీ లేని భక్తి చేశాడు. ఫలితంగా దేవునికి బహుప్రియుడయ్యాడు. ఎస్తేరు తల్లిదండ్రులు లేని ఒక అనాథ. అయినా తన పినతండ్రి పెంపకంలో దేవుని శిక్షణలో ఉన్నతంగా ఎదిగింది. ఒక దేశపు రాణి అయినప్పటికీ కూడా భక్తి జీవితంలో తనను తాను ఒక తృణమాత్రులాలిగా ఎంచుకుని దేవుని కోసం ఉన్నతంగా జీవించింది. నేటికి మనందరికీ ఒక మాదిరిగా ఉంది. సమూయేలు చిన్న వయసులోనే తల్లిదండ్రుల చేత దేవుని మందిరములో దేవుని సేవకు ప్రతిష్ఠించబడ్డాడు. బాల్య దినముల నుండి ముసలి వయసు వరకు ఎన్నడూ కూడా తన బాధ్యతలను బట్టి, కుటుంబ పరిస్థితులను బట్టి, సమస్యలను బట్టి వెనుదిరగని భక్తి జీవితం కలిగి ఉన్నాడు. ఇశ్రాయేలీలకు ఒక మంచి ప్రవక్తగా ఉన్నాడు. ఈ పైన చూసిన వారిలో చిన్న బిడ్డలు, యవన ప్రాయంలో ఉన్నవారిని, బాధ్యతలు నిర్వహించిన వారిని, ఉద్యోగం చేసేవారిని, ఆడవారిని, మగవారిని, ఒక గొప్ప రాజుని, దేవుని సేవకుడిని మనం చూసాం. వారందరూ తమ జీవితంలో ఎన్నో బాధ్యతలు, సమస్యలు, ఆవేదనలను, ఇబ్బందులను, పరీక్షలను కలిగి ఉన్నారు. కానీ ఏనాడు కూడా భక్తి జీవితాన్ని నిర్లక్ష్యం చేయలేదు. ఇప్పుడు కాదు రేపు చూద్దాంలే దేవుని విషయం అనుకోలేదు.
ఇప్పుడే ఈ భక్తి జీవితం ఎందుకులే అనుకోలేదు, కానీ బాల్య దినముల నుండే వారు నేర్చుకున్న భక్తి జీవితాన్ని అనుదినము అనుక్షణము కాపాడుకుంటూ ప్రతి పరిస్థితిలో తమ విశ్వాసాన్ని జాగ్రత్తగా దేవుని వాక్యంపై కట్టుకుంటూ జీవించారు. కాబట్టి విశ్వాస వీరుల జాబితాలో ఉండటే కాకుండా ఈరోజు ఉన్నత స్థితిలో ఈ లోకంలో ఉన్నారు. కాబట్టి భక్తి అంటే ముసలి వయసులో చేసేది కాదు, బాల్య దినముల నుండే మనం అలవాటు చేసుకోవాల్సిన ఒక గొప్ప లక్షణం, లక్ష్యం. మరి మనం ఎలా ఆలోచిస్తున్నాం, ఎలా జీవిస్తున్నాం? దేవుని వాక్యం సెలవిస్తుంది, బాలుడు నడవవలసిన త్రోవను వారికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని సామెతల గ్రంథం 22:6లో. శరీర సంబంధమైన సాధకము కొంచెం మట్టుకే ప్రయోజనకరమవుతుంది, కానీ దైవభక్తికి ఇప్పటి జీవము విషయంలోనూ రాబో జీవ విషయంలోనూ వాగ్దానంతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమగును అని తిమోతికి రాసిన మొదటి పత్రిక 4 అధ్యాయంలో కూడా మనం చూస్తాం. కాబట్టి భక్తి అనేది పని పాట లేని వాళ్ళు, బాధ్యతలు లేని వాళ్ళు చేసేది కాదని గ్రహించి ప్రతిదినము కూడా దైనందిన జీవితంలో సాధకం చేయాలి. అలా ఇప్పటి కాలంలో మాత్రమే కాకుండా రాబోయే కాలంలో, అనగా మనం మరణించిన తర్వాత కూడా మనకు ప్రయోజనకరంగా ఉంటుంది. కాబట్టి ఆయుష్ ఉన్నప్పుడే దేవుణ్ణి ఆశ్రయిద్దాం. అటు కృపదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, మీకు వందనాలు. మాకు ఇచ్చిన మరొక నూతన దినానికై మీకే స్తుతులు స్తోత్రాలు. దేవా, ఆ దైవ భక్తి విషయంలో మాకు మేమే సాధకం చేసుకోమని తిమోతికి రాసిన మొదటి పత్రికలో చెప్పారు. ఆ రీతిగా నేను మేము ఉండులాగన కృప దయచేయండి. దేవా, ఈరోజు మా పనుల్లో, మా ప్రయాణాల్లో, అన్ని విషయాల్లో మీరే మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించండి. ఈ దినం మీ చిత్తం ఏదైతే ఉందో మా జీవితాల్లో అది సంపూర్తిగా మా యందు నెరవేర్చమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అడిగి వేడుకుని ప్రార్థించున్నాము తండ్రి. ఆమేన్.